తమ్ముడు కూర ఎట్లుందిరా?
ఆ,
ఏమో చికెన్ వండినట్టు చికెన్ కూరతోటి తింటున్నట్టు ఫీల్ అయ్యకుండా తింటున్నావేంది?
కారం కారం ఉంది నాకు కొంచెం.
అమ్మ చేస్తే కారం అవుతుంది అని చెప్తూనే ఉన్నా నేను, కానీ మంచిగా ఉంటుంది. కడుపు నిండా తినలేదా మరి? పొద్దున బెల్లం అన్నం తిన్నావు
ఈ కారంలో అసలు ఎట్లా తినాలో కూడా అర్థమవుతలేదు.
అంటే అర్థం కాలే.
ఎట్లా తింటున్నావు కూడా, తిన్నావా లేదా?
మసాలా వేయకున్నా కానీ వేసినట్టుందనమాట. మరి సండే స్పెషల్ మరి మీరు ఏం వండుకున్నారు కామెంట్ చేయండి.
నిమ్మకాయ వెనుకుంటే బాగుంది.
మాదైతే ఎగ్,
అంతే మంచిగా.
ఏమంటారు మెంతికూర టమాటాలు వేసి వండింది అమ్మ అయితే. ఇంకా నేను అమ్మ తిన్నాం, ఇంకా తమ్ముడైతే తింటుండు. మీరందరు తిన్నారా లేదా కామెంట్ చేయండి. బాయ్ మరి.